ప్రశ్న వాళ్ళే వేస్తున్నారు, సమాధానానికి వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఏంటి గత స్మృతుల్ని, వాళ్ళ గొప్పల్ని, వాళ్ళ తాలూకా వీడిని లేనివన్నీ ఫ్యాబ్రికేట్ చేస్తూ చెప్పుకొస్తున్నారు అధ్యక్ష. సూటిగా ప్రశ్న అడుగుతున్నాము, సూటిగా మీరు పోలవరం ఎత్తుని తగ్గిస్తున్నారా లేదా, తగ్గిస్తారా లేదా అడుగుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పలేదు కదా అధ్యక్ష. దాని వాళ్ళు ఏం చెప్తారు? ఇరవై వినండి, మరి వినండి, మరి మరి చెప్తుంది మీరు చెప్పిన సమాధానం, మీరు చెప్పిన సమాధానమే. నేనేమి నేనేం ఫ్యాబ్రికేట్ చేయట్లేదు. I'm not fabricating any any issue.
LOP గారు
I'm not fabricating any issue. మీ రోజులు వచ్చిన మాటలు రికార్డులో చూసుకోండి, రికార్డులో చూసుకోండి. నేనేమైనా కూర్చోండి, మరి చెప్తాను, కూర్చొని మాట్లాడేయండి మంత్రి గారు, మంత్రి గారు మాట్లాడేయండి.
చెప్పను, కూర్చోండి కూర్చోండి, తర్వాత మాట మీరు చెప్తురు కానీ చెప్తురు కానీ చెప్తురు కానీ ఎల్ఓపి గారు చైర్కి చెప్పండి, మీరు వాళ్ళతో కాదు మాట్లాడి.
I'm in my legs. మీరు మాట్లాడేయండి, తర్వాత మీరు మాట్లాడండి. నేను ఏంటి వాస్తవంగా ఆయన చెప్పింది ఏంటి సార్?
ఎల్ఓపి గారు,
ఇరవై రెండవ సంవత్సరంలో ఇరవై రెండు ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్లోకి ఆ డబ్బును రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఆదిత్యనాథ్ దాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు. ఎస్, ఆ డబ్బు ఇవ్వండి, ఇది దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మేము అడుగుతుంది స్టేట్ కోసం, ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించిన తర్వాత ఉన్న సమాచారం ఏంటంటే, రాష్ట్ర ప్రజలకు అందరికీ ఆందోళన ఏంటంటే, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతంలో మా ప్రజలకి, అలాగే రాయలసీమ ప్రజలకి ఏదైతే ఎత్తు తగ్గిస్తే రాబోయే ఇందాక విద్యుత్ శాఖ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో తొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ విద్యుత్ ఇస్తున్నారో, లేకపోతే రాయలసీమకి వచ్చి మిగిలిన వెళ్ళాలన్నారో, మా సుద్యుత్ తవ్వాలన్నారో, వీటికి అన్నిటికీ ప్రమాదం వచ్చే ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి తగ్గిస్తున్నారా లేదా? తగ్గిందని చెప్పండి. Yes, record fine, no issue. అది ఆ మాట చెప్పండి అంతే మేము అడుగుతుంది స్టేట్ కోసం. అంతేగాని దానికి ఉపద్ఘాతాలు మా మా చరిత్రది మీ సార్. పోలవరం అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు జ్ఞాపకం వస్తారు. నేను వెళ్ళాను ఆ దానికి ఫౌండేషన్ చేసినప్పుడు I'm the I'm man. ఆ మా అద్భుతమైన కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. మేము మార్చారు రైట్. ఏంటి వీళ్ళు వచ్చి ఏం చెప్తారు సార్ వీళ్ళు? అయినా సరే అయినా దానికి వెళ్ళలేను, దానికి వెళ్ళట్లేదు, దానికి వెళ్ళట్లేదు. ఆ గొప్పలు మేము చెప్పుకోలేదు. కానీ ఇవాళ సూటిగా ఇవాళ సూటిగా ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుందా, ప్రభుత్వం ఎత్తు తగ్గించట్లేదా సమాధానం చెప్పండి.
మంత్రి గారు
ఉంది జలయజ్ఞం ధనయజ్ఞంగా మార్చేశారు ఆ రోజు Rajasekhara Reddy గారి టైంలో, అందరికీ తెలుసు.
Okay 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 అధ్యక్ష, చాలా క్లియర్ గా ఇప్పుడే చెప్తూ
ఆ కేసులన్నీ ఉన్నాయిగా Jaganmohan Reddy గారి రాసేస్తే
ప్లీజ్ ప్లీజ్
ఉన్నారు.
Rajasekhara Reddy గారు ప్రారంభించారు. మరి నేను అడుగుతూ ఉన్నా, మీకు ఆ రోజు మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, యాభై శాతం ఓట్లు ఇచ్చారు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా మరి ఉన్నారు. మరి ఎందుకు ఆ రోజు డెబ్బై రెండు శాతం పోలవరాన్ని యాజ్ ఏ రికార్డ్ చెప్తూ ఉన్నాయి, నేను చెప్పట్లా, యాజ్ ఏ పీపీ చెప్తుంది, సిడబ్ల్యూ చెప్తుంది, రెండు వేల పంతొమ్మిదికి డెబ్బై రెండు శాతం పూర్తయిందని. మరి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టుని మళ్ళీ అదే రికార్డ్ చెప్తున్నాయి, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం రెండు శాతం మాత్రమే పూర్తయ్యాయని. మరి ఎందుకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే ఎందుకు చేయలేదు అధ్యక్ష? వాళ్ళు ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రులు, నేను కూడా ఎమ్మెల్యే ఉన్నాను అధ్యక్ష, ఆ రోజునటువంటి ఇద్దరు మంత్రులు కూడా చెప్పారు, ఒకళ్ళు అరగ ఒక ఒకళ్ళు చెప్పారు, ఒక మంత్రి ఏది హాఫ్ పర్సెంటా ఫుల్ పర్సెంటా అని ఆయన భాషలో ఆయన ఒక మంత్రి చెప్పాడు, అది ఇంకొక మంత్రి చెప్పాడు. ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎవరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి ఇది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదని ఇంకో మంత్రి చెప్పాడు అధ్యక్ష. వీళ్ళకి ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే వీళ్ళు చెప్పింది అదే అధ్యక్ష. కానీ ఈ రోజు చాలా క్లియర్ గా చాలా క్లియర్ గా మళ్ళీ మళ్ళీ నేను botsa satyanarayana గారు కూడా చెప్తూ ఉన్నాం, గత మీటింగ్ లో కూడా చెప్పాం, మళ్ళీ చెప్తూ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి స్కీము నదుల అనుసంధానం. ఆ నదుల అనుసంధానం అవ్వాలనంటే ఖచ్చితంగా పోలవరం అనేది plus forty five point seven two metres కే పోలవరం నిర్మాణం పూర్తవుతుంది. ఆ plus forty five point seven టూకి పోలవరం నిర్మాణం పూర్తి చేసి ఆ గోదావరి జలాలు వాళ్ళ మరి ప్రభుత్వం ఇవ్వలేకపోయినా ఉత్తరాంధ్రకు మేము నీళ్లు తీసుకెళ్ళిస్తాం, అదేవిధంగా వాళ్ళ రాయలసీమకు కూడా మేము నీళ్లు ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ఓకే మంత్రి గారు, మంత్రి గారు, please please please. Question number కూర్చోండి కూర్చోండి. Question number one three eight one zero, minister for social welfare.